ఎలాగూ ఉన్నారు అమ్మవారు, ఎలాగూ ఉన్నారు అమ్మవారు, ఎలాగూ ఉన్నారు అమ్మవారు, ఎలాగూ ఉన్నారు అమ్మవారు. ఎర్ర రంగు చీర కట్టి ఆకుపచ్చ రవికి తొడిగి బంగారు నగలు వేసి వజ్రాల హారమేసి, ఎర్ర రంగు చీర కట్టి ఆకుపచ్చ రవికి తొడిగి బంగారు నగలు వేసి వజ్రాల హారమేసి, ఎలాగూ ఉన్నారు అమ్మవారు, ఎలాగూ ఉన్నారు అమ్మవారు, ఎలాగూ ఉన్నారు అమ్మవారు, ఎలాగూ ఉన్నారు అమ్మవారు. ఎర్రని బొట్టు పెట్టి పాపిడి బిళ్ళ పెట్టి మిలమిల ముక్కెరతో మెరిసేటి వాసవాంబ, ఎర్రని బొట్టు పెట్టి పాపిడి బిళ్ళ పెట్టి మిలమిల ముక్కెరతో మెరిసేటి వాసవాంబ. ఎలాగూ ఉన్నారు అమ్మవారు, ఎలాగూ ఉన్నారు అమ్మవారు, ఎలాగూ ఉన్నారు అమ్మవారు, ఎలాగూ ఉన్నారు అమ్మ.
అమ్మవారి సందర్భంగా ఈరోజు అమ్మవారి ఆత్మార్పణ ఆత్మార్పణ అమ్మవారు జన్మించినప్పటి నుంచి ఆత్మార్పణ వరకు చిత్రరూపంలో ఇక్కడ ప్రదర్శించడం జరిగినది. మన ఆర్య వైశ్యులు మహాగిరి పట్టణం నుంచి శంభు శ్రేష్ఠి సోమకాంతుడు మన భూలోకానికి ఏడు వందల పద్నాలుగు గోత్రాల వైశ్యులతో ఇక్కడికి భూలోకానికి వచ్చేసారండి. వీళ్ళందరూ ఏడు వందల పద్నాలుగు గోత్ర వైశ్యులు మన పెనుగొండ ప్రాంతంకు వచ్చి అక్కడ పూర్వ వైభవము ఎలా ఉండేదో చూడండి. పల్లెటూరులో పచ్చని వాతావరణము, టెంపులు, అలా అలాగే అందరూ పల్లకీలో పోవడము, చిరు వ్యాపారాలు చేయటము, ఇక్కడ అన్ని వ్యాపార వృత్తులు చేసుకుంటూ అందరూ పెనుగొండ పట్టణంలో మన వైశ్యులు శ్రేష్ఠి కుసుమాంబ పుత్రకామేష్టి యాగం ఇక్కడ చేశారండి. ఇక్కడ జనార్దన స్వామి వాళ్లకు పాయస భాండాగారాన్ని ఇద్దరికి సమర్పించాడండి. వాళ్ళు ఆ పాయస భాండాగారాన్ని స్వీకరించినాక కుసు వాసవాంబ విరూపాక్షులు జన్మించి నామకరణం పదకొండు మంది మేనత్త గారితో నామకరణం అంగరంగ వైభవంగా జరిగిందండి. అలాగే మన వాసవి మాత సకల విద్యా పారంగతురాలు, పదహారు కళలను ఎంతో అవలీలగా నేర్చుకొని అన్ని విద్యలలో ఆరితేరిందండి మన వాసవాంబ. మన వాసవి మాత ప్రతిరోజు నగరేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ స్వామిని దర్శనం చేసుకొని పూజ చేస్తూ వచ్చేదండి. పెనుగొండకు విష్ణువర్ధన మహారాజు వించేసినప్పుడు మన వాసవి మాతతో హారతి ఇప్పిస్తున్నారండి. ఇక్కడ విష్ణువర్ధన రాజు అమ్మవారిని మోహించి పెనుగొండ మీద దండయాత్రకు వచ్చాడండి.
పెనుగొండ మీద దండయాత్రకు వచ్చినప్పుడు మన కుసుమశ్రేష్ఠి వీళ్ళంతా బాలనగర్లో రహస్య సమావేశం జరిగిందండి. విష్ణువర్ధన మహారాజు అమ్మవారిని తీసుకెళ్తానన్నప్పుడు అమ్మవారు ఇక్కడ నూట రెండు మంది గోత్రికులతో ఆత్మార్పణ జరిగిందండి. మన అమ్మవారు ఇక్కడ ఆత్మార్పణ చేస్తున్నారండి. ఇక్కడ నూట రెండు మంది గోత్రికులు ఆత్మార్పణ చేస్తున్నారు. ఆత్మార్పణ తర్ప తర్వాత మన అమ్మవారి విశ్వరూపం అండి. ఇక్కడ నూట రెండు గోత్రాల ఆకులతో మనం అమ్మవారు ఇక్కడ విశ్వరూపం చూపించారండి. పెనుగొండలోని మన టెంపుల్ అమ్మవారి వాసవి మాత టెంపుల్ అండి ఇది. జై వాసవి.
ఇంటింటికి వెలుగువై మీనాక్షి రూపమై మణిద్వీపావాసినివై వైశ్యుల కులదేవివై. ఇంటింటికి వెలుగువై మీనాక్షి రూపమై మణిద్వీపావాసినివై వైశ్యుల కులదేవివై. ఎలాగూ ఉన్నారు అమ్మవారు, ఎలాగూ ఉన్నారు అమ్మవారు, వై ఎలాగూ ఉన్నారు అమ్మవారు, ఎలాగూ ఉన్నారు అమ్మ ఉన్నారు అమ్మవారు, వై ఎలాగూ ఉన్నారు అమ్మవారు, ఎలాగూ ఉన్నారు అమ్మ.